Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక ప్రణతి అయితే కళ్ళు తిరిగి రోడ్డు మీద పడిపోతుంది. ప్రణతిని ఎత్తుకుని అక్షయ్ హాస్పిటల్కి తీసుకెళ్తాడు. ఇంకా డాక్టర్లు ప్రణతిని చెక్ చేసిన తర్వాత కంగ్రాచులేషన్స్, మీరు మావయ్య కాబోతున్నారు అని చెప్పడంతో ఒక్కసారిగా అక్షయ్ షాక్ అయిపోతాడు. ఇక వెంటనే ప్రణతి చెయ్యి పట్టుకుని బరబర తీసుకుని వెళ్తుంటాడు. ప్రణతి అయితే అన్నయ్య ఆగన్నయ్య, నేను చెప్పేది కాస్త వినన్నయ్య అని చెప్పి ఇక ప్రణతి అయితే అక్షయ్కి నచ్చ చెప్పడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా అవని అలాగే భరత్ ఇద్దరు బయటకు వచ్చి చూసేసరికి అక్కడ ప్రణతి కనిపించదు. ఇదేంటి భరత్, నీకు చెప్పాను కదా ప్రణతి ప్రణతి దగ్గరే ఉండమని, కానీ నువ్వెందుకు లోపలికొచ్చావు? చూడు ప్రణతి ఇప్పుడు ఎక్కడికి వెళ్ళిందో అని చెప్పి ఇంకా అవని అలాగే భరత్ ఇద్దరు కూడా ప్రణతి కోసం వెతుకుతూ ఉంటారు. ఇక అక్కడ కొబ్బరి బొండాల వ్యక్తి ప్రణతిని చూడడం వల్ల ఇంకా వాళ్ళ దగ్గరకు వచ్చి, ఏంటమ్మా మీతో వచ్చిన అమ్మాయి గురించే కదా వెతుకుతున్నారు, తను ఈ ఎండ తాకిడికి తట్టుకోలేక కళ్ళు తిరిగి పడిపోయింది, తనని ఎంత లేపినా లేవకపోయేసరికి ఎవరో ఒక మహారాజు తీసుకుని హాస్పిటల్కి వెళ్ళారు అని చెప్పడంతో ఇక భరత్ అలాగే అవని ఇద్దరు కూడా కంగారుగా హాస్పిటల్కి బయలుదేరతారు. అనుకోకుండా కారు వాళ్ళ ముందొచ్చి ఆగుతుంది. ఇంకా అవని అలాగే భరత్ ఇద్దరు కూడా కారులో అక్షయ్ని ప్రణతిని చూసి అమ్మయ్య అనుకుంటారు. ఇక భరత్ అక్షయ్ అయితే చాలా ఆవేశంగా కారులో నుంచి కిందకి దిగి భరత్ చొక్కా పట్టుకుంటాడు. రేయ్, నా చెల్లెల జీవితాన్ని నాశనం చేసావు, నా చెల్లెల్ని ప్రేమ అని మాయ చేసి నీ వలలో వేసుకున్నావు, అసలు అసలు నా చెల్లెలికి నువ్వు ఏ రకంగా అయినా పనికొస్తావా అని చెప్పి అక్షయ్ అయితే ఇక భరత్ని చెడమడ తిట్టేస్తూ ఇంకా ఇష్టం వచ్చినట్టు కొడతాడు. ఒక్కసారిగా అక్షయ్ అంత ఆవేశంగా భరత్ని కొట్టడం చూసిన అవని అలాగే ప్రణతి ఇద్దరు కూడా అక్షయ్ని ఆపాలని ఎంతగానో ప్రయత్నిస్తారు. ఇంకా అక్షయ్ మాత్రం, రేయ్ నా చెల్లెలి కాలి గోటికి కూడా సరిపోవు, అట్లాంటిది నా చెల్లెల్ని పెళ్లి చేసుకుంటావా, తన జీవితాన్ని నాశనం చేస్తావా, తనని పెళ్లి కాకముందే తల్లిని చేస్తావా అని చెప్పి అక్షయ్ అస్సలు తట్టుకోలేడు. ఇక అవని అయితే ఆగండి ఆగండి, ఎందుకండి ఎందుకు మా తమ్ముణ్ణి కొడుతున్నారు అని చెప్పి ఇంకా అవని అయితే అక్షయ్ని ఆపడానికి ప్రయత్నిస్తుంటే అక్షయ్ వాణ్ణి కాదు ముందు నిన్ను నిన్ను కొట్టాలి అని చెప్పి ఇంకా అవని మీద చెయ్యెత్తబోతుంటే ఒక్కసారిగా వెనక నుంచి ప్రణతి, అన్నయ్య ఆగన్నయ్య, నువ్వు వదిన్ని భరత్ని ఎందుకు కొడుతున్నావో నాకు తెలుసు. చూడనయ్యా, వాళ్ళు ఎట్లాంటి తప్పు చెయ్యలేదు, తప్పు చేసింది నేను అని చెప్పడంతో ఒక్కసారిగా అవని, ప్రణతి ఏమైందమ్మా, ఎందుకు ఎందుకు మీ అన్నయ్య అంత ఆవేశపడుతున్నారు, అసలు ఏం జరుగుతుంది అని అంటూ ఉంటే ఇంకా అక్షయ్, అవని నువ్వింకొక్క మాట మాట్లాడినా నేను ఏం చేస్తానో కూడా నాకే తెలీదు, చెప్పు చెప్పు ప్రణతి, ఏం జరిగిందో చెప్తావా లేదా అని అంటూ ఉంటే ఇక అవని, అమ్మ ప్రణతి ఏమైందం, ఏయ్ చెప్పాను కదా ఏం మాట్లాడద్దని, ఎందుకు ఎందుకు మాట్లాడుతున్నావు, ఎవరన్నా ఇక్కడ ప్రణతి తప్ప ఒక్క మాట మాట్లాడినా ఊరుకునేది లేదు అని చెప్పి అక్షయ్ అయితే తన కోపాన్ని చూపిస్తూ ఇంకా ప్రణతిని ముందుకు లాగి చెప్పు ఏం జరిగిందో చెప్పు అని అడగడంతో అది అది అన్నయ్య మీరనుకున్నట్టు భరత్కి నాకు పెళ్ళి జరగలేదన్నయ్య అని అంటుంటే, ఏం మాట్లాడుతున్నావు ప్రణతి, నీకు బుద్ధుండే మాట్లాడుతున్నావా? వీణ్ణి నువ్వు పెళ్లి చేసుకోకపోతే మరి నీ కడుపులో బిడ్డకి తండ్రెవరు, అసలు ఏం జరుగుతుంది ఇక్కడ అని అంటూ ఉంటే దానికి ప్రణతి, అన్నయ్య నేను ఒక్క అతన్ని ప్రేమించాను, వాణ్ణే పెళ్లి చేసుకోవాలని ఆశపడ్డాను, కానీ కానీ వాడు నన్ను మోసం చేసి నాకు పెళ్ళని తెలిసిన మరుక్షణం నాకు కనిపించకుండా ఎక్కడికో వెళ్ళిపోయాడు. ఆ విషయం గురించి వదినతో చెప్పాలని వదిన్ని మన నిశ్చితార్థం రోజే పిలిచాను, కానీ వదిన నాతో మాట్లాడడానికి అవకాశం ఇవ్వలేదు. కనీసం పెళ్లి రోజైనా వదినికి చెప్పాలని ఎంతగానో అనుకున్నాను, కానీ వదినతో మాట్లాడే అవకాశాన్ని నాకెవ్వరూ కూడా ఇవ్వలేదు. నాకు ఏం చేయాలో అర్థం కాక ప్రశాంత్ని వెతుక్కుంటూ ప్రశాంత్ ఉన్న రూమ్ దగ్గరికి వెళ్ళాను. కానీ ప్రశాంత్ అప్పటికే అక్కడి నుంచి ఖాళీ చేసి వెళ్ళిపోయాడు. తనకి ఎన్నిసార్లు ఫోన్ చేసినా తన మొబైల్ స్విచ్ ఆఫ్. అప్పుడే అప్పుడే నాకు అర్థమైంది నేను ప్రశాంత్ చేతిలో ఘోరంగా మోసపోయానని, పెళ్ళి కాకుండా తల్లయ్యానన్న నిజాన్ని నలుగురికి చెప్పి కుటుంబ గౌరవాన్ని, కుటుంబ మర్యాదల్ని తెయ్యలేనని, ఇక చావొక్కటే నాకు దారని చచ్చిపోవాలి అనుకున్నాను. కానీ అప్పుడే అప్పుడే వదిన భరత్ వచ్చి నన్ను కాపాడారు. జరిగిందంతా వదినతో చెప్పాను. వదిన, చూడు ప్రణతి, చచ్చిపోవడానికి నిమిషం సరిపోదు. కానీ అన్ని సమస్యలకి చావొక్కటే పరిష్కారం కాదని వదినే వదినే భరత్తో నాకు పెళ్ళైనట్టు మీ అందరి ముందు అబద్ధం చెప్పింది. ఇక నన్ను మోసం చేసిన వాడి కోసం వాళ్ళు వెతకని చోటంటూ లేదు. ఇప్పుడు కూడా వాడి కోసమే తన తనతో పాటు క్లోజ్గా ఉండే తన ఫ్రెండ్ శ్రీధర్ వాళ్ళ ఇంటికొచ్చాం. అక్కడే అక్కడే నేను స్పృహ తప్పి పడిపోయాను. అంతే అంతే జరిగింది. ఇందులో వదిన ఎట్లాంటి తప్పు చెయ్యలేదు. భరత్కి ఏ పాపం తెలీదు. అన్యాయంగా వాళ్ళిద్దరి మీద నిందలు వేస్తున్నారు. నా వల్ల వదిన్ని నువ్వు దూరం పెడుతున్నావు అని చెప్పి ప్రణతి చెప్పిన మాటలకి ఒక్కసారిగా అక్షయ్ అక్కడికక్కడే కుప్ప కూలిపోతాడు. ఇంకా తల బాదుకుంటాడు. అయ్యో భగవంతుడా, అల్లారు ముద్దుగా పెంచుకున్న నా చెల్లెలి జీవితాన్ని ఇట్లా చేశావేంటి? అసలు నీకు ఏం అన్యాయం చేశావు? ఎందుకు నా చెల్లెలి జీవితాన్ని ఇలా చేశావని చెప్పి అక్షయ్ చాలా కుమిలిపోతాడు. ఇక అవని అయితే, ఏవండి ఏవండి మీరు మీరు బాధపడకండి, ఏం జరగదండి. వాడు ఎక్కడున్నా వెతికి మేం తీసుకొస్తాం, ఖచ్చితంగా వాణ్ణి పట్టుకుంటాం అని చెప్పి ఇక ప్రణతి మా అవని మాట్లాడుతూ ఉంటే ఇంకా అక్షయ్ అవనిని హక్ చేసుకొని, అవని నన్ను క్షమించవని, నేను చాలా పెద్ద తప్పు చేశాను, ఎవ్వరూ కూడా క్షమించరాని తప్పు చేశాను. ఎన్ని రోజుల నుంచి నువ్వు నాతో మాట్లాడాలని ఎంతగానో ప్రయత్నించావు, కానీ నిన్ను అస్సలు మాట్లాడకుండా ఇష్టం వచ్చినట్టు మాట్లాడి అవమానించాను. ఈ విషయాన్ని ఇప్పుడే ఇప్పుడే వెళ్ళి ఇంట్లో అమ్మ నాన్నలకి చెప్పాలి అని చెప్పి ఇంకా అక్షయ్ అయితే అవనిని, ప్రణతిని అలాగే భరత్ని తీసుకుని బయలుదేరబోతుంటే అవని, ఆగండి, ఆవేశపడకండి, మీరు ఈ నిజం తెలిసినా ఈ నిజాన్ని ఇంట్లో చెప్పిన వెంటనే ఖచ్చితంగా అత్తయ్య మావయ్య చాలా బాధపడతారు. ఒక విధంగా చెప్పాలంటే వాళ్ళకి గుండాగినంత పనవుతుంది. అల్లారు ముద్దుగా పెంచుకున్న వాళ్ళ కూతురు జీవితం ఇట్లా అయిపోయింది అంటే ఏ తల్లిదండ్రులైనా సరే చాలా బాధపడతారు. దయచేసి ఈ నిజాన్ని ప్రణతిని మోసం చేసిన వాడు దొరికే వరకు దాచిపెట్టండి, మీకు దండం పెడతాను అని చెప్పి ఇంకా అవని అయితే అక్షయ్ని బ్రతిమలాడుతుంది. అక్షయ్ అయితే, అవని నా గురించి నా కుటుంబ గురించి ఇంతలా ఆలోచించి నిన్ను అర్థం చేసుకోలేకపోయాను, నిన్ను అవమానించాను, అలాగే నోటికి వచ్చినట్టు మాట్లాడాను, నన్ను నన్ను క్షమించు అవని అని చెప్పి ఇక ఇక అక్షయ్ అయితే అవనికి క్షమాపణ చెప్తాడు. ఇంకా అవని అయితే, ఏవండి ముందు మీరు ఇంటికి వెళ్ళండి, ఇంట్లో వాళ్ళు మీకోసం ఎదురు చూస్తూ ఉంటారు, ప్రణతిని తీసుకుని నేను ఇంటికి వెళ్తాను అని అంటుంటే, పర్వాలేదు మిమ్మల్ని ఇంటి దగ్గర డ్రాప్ చేసి వెళ్తాను అని చెప్పి ఇక అక్షయ్ అయితే వాళ్ళని తీసుకెళ్ళి ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాడు. తర్వాత ఇంకా అక్షయ్ అయితే ఇంటికి బయలుదేరుతాడు. ఇక ఇక్కడ చూస్తే ప్రణతి గదిలో బాధపడుతున్న రాజేంద్ర దగ్గరికి పల్లవి అయితే వస్తుంది. పల్లవి రాజేంద్రతో, మావయ్య గారు నాకు తెలుసు ప్రణతి గురించి మీరెంతలా కుమిలిపోతున్నారో నాకు తెలుసు, నేను అర్థం చేసుకోగలను. చూడండి, ప్రణతిని ఏదో ఒకటి చేసి ఇంటికి తేవాలని ఎంతగానో కష్టపడ్డాను. కానీ ఆ అవని ప్రణతికి ఏం మాయ చేసిందో, ఏం మాయ మాటలు చెప్పిందో అస్సలు అస్సలు తను మనల్ని పట్టించుకోవట్లేదు, మన దగ్గరకు కూడా రావట్లేదు. మనం బెదిరించి కాకుండా లౌక్యంగా వాళ్ళని ఇంటికి రప్పించుకొని ఆ తర్వాత ప్రణతి జీవితంలో నుంచి భరత్ని దూరం చేయాలి అని చెప్పడంతో ఆ మాట విన్న రాజేంద్ర ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఏం మాట్లాడుతున్నావు అని అంటుంటే, అవును అవును మావయ్య గారు, మీరు విన్నది నిజమే. ప్రణతి అవనిని భరత్ని వదిలిపెట్టి రమ్మంటే రానని మొండికేస్తుంది. అందుకే వాళ్ళ పెళ్లిని మీరు యాక్సెప్ట్ చేసినట్టుగా వాళ్ళని మంచితనంతోనే ఇంటికి తీసుకురండి. ఆ తర్వాత ఆ భరత్ గురించి, ఆ భరత్ అసమర్థత గురించి ప్రణతికి తెలిసేలా మేం చేస్తామని చెప్పి ఇంకా పల్లవి అయితే రాజేంద్రకి చెప్పడంతో రాజేంద్ర సరే మీకెలా నచ్చితే అలా చెయ్యండి అని చెప్పి నా కూతురు మాత్రం నా ఇంటికి రావాలి అని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక పల్లవి అయితే, అవని నీ తమ్ముడితో ప్రణతికి పెళ్లి జరిగినట్టు జరిపించావు కదా, ఇక నీ తమ్ముణ్ణి ఈ ఇంటి నుంచి ఎట్లా దూరం చేస్తానో చూడు, అలాగే ప్రణతి ప్రణతిని ఈ ఇంటికి ఎట్లా రప్పిస్తానో చూడు అని చెప్పి ఇక పల్లవి తన మనసులో అనుకుంటుంది. ఇంతలో అక్షయ్ చాలా బాధగా లోపలికి వస్తూ ఉంటే ఇంకా పార్వతి అయితే, అక్షయ్ ఏంట్రా ఇంత లేటుగా వచ్చావు, ఏమైంది అని అడగడంతో, అదేం లేదమ్మా, కాస్త తలనొప్పిగా ఉంది, కొంచెం కాఫీ ఇస్తావా అని చెప్పి ఇక అక్షయ్ అయితే సోఫాలో కూర్చుని ఉంటాడు. ఇంతలో అక్కడికి పల్లవి అలాగే రాజేంద్ర కూడా వస్తారు. రాజేంద్ర, ఏమైంది అక్షయ్, ఎందుకు తలనొప్పిగా ఉంది అని అడగడంతో, ఏమో తెలీదు నాన్న, బాగా తలనొప్పిగా ఉంది అని చెప్పి ఇక అక్షయ్ అంటూ ఉంటాడు. పల్లవి అయితే, నాకు తెలుసు బావగారు, మీరు ప్రణతి కోసం ఎంతలా ఆలోచిస్తున్నారో, ఎంతలా బాధపడుతున్నారో నేను అర్థం చేసుకోగలను. అందుకే అందుకే మావయ్య గారు ఒక నిర్ణయానికి వచ్చారు. ప్రణతి ఇష్టపడి ఆ భరత్ని పెళ్లి చేసుకుంది, తనతోనే కలిసి ఉండాలని అనుకుంటుంది.
మీరందరూ కూడా అది చూశారు కదా, అందుకే మావయ్య గారు ప్రణతిని ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక వాళ్ళిద్దరినీ ఇంటికి రమ్మని పిలవాలనుకుంటున్నారు అని చెప్పడంతో ఒక్కసారిగా అక్షయ్ షాక్ అయిపోతాడు. ఇక రాజేంద్ర అయితే అవును అవును భరత్, అవును అవును రా అక్షయ్, ప్రణతి వాణ్ణి ప్రేమించింది, వాణ్ణి మనం ఇష్టపడకపోయినా ప్రణతి వాణ్ణి ఇష్టపడుతుంది, అందుకే అందుకే నానా మీరంటుంది నిజమేనా అని చెప్పడంతో అవును అవును అక్షయ్, ఇష్టమున్నా లేకపోయినా తను వాణ్ణి ప్రేమించింది, పెళ్లి చేసుకుంది, అందుకే బయట ఎక్కడో వాళ్ళు ఇబ్బంది పడటం నాకు ఇష్టం లేదు, అందుకే వాళ్ళని ఇంటికి తీసుకురమ్మని నేనే చెప్పాను అని చెప్పి ఇంకా రాజేంద్ర అయితే అక్షయ్తో చెప్పడంతో అక్షయ్, చెల్లి ఇట్లాంటి పరిస్థితుల్లో ఇక్కడ ఉండడమే మంచిది, ఆ ప్రశాంత్ గాడు దొరికే వరకు చెల్లిని ఇక్కడ జాగ్రత్తగా చూసుకోవాలి అని చెప్పి ఇంకా అక్షయ్ తన మనసులో చాలా ఆనందపడతాడు. ఇక పల్లవి అయితే బావగారు ఒక్కసారిగా కంగారు పడ్డారు, అలాగే సంతోషపడుతున్నారు, ఏమై ఉంటుంది అని చెప్పి ఇంకా పల్లవి అంటూ ఉంటే ఇంతలో అక్షయ్ అయితే నాన్న మరి భరత్ని అలాగే పల్లవిని క్షమించినప్పుడు అవని కూడా అని అంటుంటే, చూడు అక్షయ్, తన గురించి నా దగ్గర మాట్లాడద్దు, తను చేసిన తప్పు వల్లే కదా ఈరోజు నా కూతురు మా ఇంట్లో మన ఇంట్లో లేకుండా అయిపోయింది, తన గురించి నా దగ్గర ప్రస్తావన తీసుకురావద్దు అని చెప్పి రాజేంద్ర అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఒక్కసారిగా పల్లవి అయితే అవని విషయం ఎత్తిన అక్షయ్ని చూసి షాక్ అయిపోతుంది. ఇదేంటి అక్షయ్ బావగారు అవని అక్క గురించి మాట్లాడుతున్నారు, అసలు అవని అక్కంటేనే మండిపడే బావగారు అవనిని కూడా ఇంటికి పిలవాలన్నట్టుగా మాట్లాడుతున్నారేంటి అని చెప్పి ఇక పల్లవి అయితే కాస్త ఆలోచనలో పడుతుంది. ఇక వెంటనే అక్షయ్ అవనికి కాల్ చేస్తాడు. అవని ఏవండి ఏమైంది అని అంటుంటే, అవని నీకు గుడ్ న్యూస్, నాన్న ప్రణతిని ఇంటికి తీసుకురమ్మని స్వయంగా చెప్పారు, పైగా తనతో పాటు భరత్ని కూడా తీసుకురమ్మన్నారు అని చెప్పడంతో, ఏవండి ఏం మాట్లాడుతున్నారు, మీ చెల్లెలు మీ ఇంట్లో ఉంటుందని ఆనందపడుతున్నారు, కానీ తను ఇప్పుడు ఎట్లాంటి పరిస్థితుల్లో ఉందో మీకు తెలీదా? ఇప్పుడు తను అక్కడికి వస్తే ఖచ్చితంగా ఇంట్లో అందరికీ కూడా నిజం తెలిసిపోతుంది, ఆ తర్వాత వాళ్ళందరికీ ఏం సమాధానం చెప్తారు అని చెప్పడంతో ఇక అక్షయ్, అవును నిజమే కదా, నువ్వు చెప్పింది కూడా నిజమే, ఇప్పుడు ప్రణతి ఇక్కడికి వస్తే ఖచ్చితంగా అందరికీ నిజం తెలిసిపోతుంది, ఏం చేయాలి అని చెప్పి ఇంకా అక్షయ్ అయితే తనలో తను కంగారు పడతాడు. ఇక పల్లవి అయితే అక్షయ్ మాట్లాడిన మాటలన్నింటినీ విని, బావగారు ఏం మాట్లాడుతున్నారు, ప్రణతి కడుపుతో ఉందా అని అనడంతో ఒక్కసారిగా అక్షయ్, ఏయ్ పల్లవి ఏం మాట్లాడుతున్నావు అని అంటుంటే, చాలు బావగారు చాలు, ఎంతవరకు జరిగింది చాలు, ఇంకా మీరు నిజాన్ని కప్పిపుచ్చాలని చూడకండి. అవని అక్కని మా అందరి ముందు మీకు కోపం ఉన్నట్టు నటించారు, కానీ తన మీద మీరు ఇంత ప్రేమని పెంచుకున్నారని ఇవాళే అర్థమైంది. అత్తయ్య మావయ్య ఇది మీకు ఇది మీరున్నారా అని చెప్పి ఇక పల్లవి అయితే అందరి దగ్గరికి వెళ్ళి ఇంకా ప్రణతి కడుపుతో ఉన్న నిజాన్ని బయట పెడుతుంది. ఒక్కసారిగా పార్వతి అయితే, అక్షయ్ ఏంట్రా ఇదంతా, ప్రణతి కడుపుతో ఉందా అంటే ఆ అవని నిజంగానే ప్రణతి జీవితాన్ని నాశనం చేసిందనమాట. ఎక్కడ తన తమ్ముడితో పెళ్లి కాదని పెళ్ళైన తర్వాత చేయాల్సిన తంతులన్నీ ముందే జరిపించేసి ప్రణతి కడుపుతో ఉండేలా చేసిందనమాట. ఛీ, ఇట్లాంటి ఆడదాన్ని ఇంతవరకు ఎక్కడా చూడలేదు. ఎంతైనా పెద్దవాళ్ళ సమక్షంలో పెరిగి ఉంటే అన్ని అనుకువలు తెలుసుండేవి, కానీ ఒక అనాథాశ్రమంలో అనాథలా పెరిగింది కాబట్టే కదా ఈరోజు ఇంత చండాలమైన బుద్ధితో ఉంది. అయినా పెళ్లి కాకుండా తల్లవడమేంటి, అసలు ప్రణతి ఏంటి ఇలా చేసింది అని చెప్పి ఇంకా రాజేంద్ర అలాగే పార్వతి ఇద్దరు కూడా ప్రణతి గురించి అలాగే జరిగిన విషయాల గురించి అవనిని నిందిస్తూ ఉంటారు. ఇంకా పల్లవి అయితే ఇదంతా చూస్తుంటే పెళ్లి కాకముందు అవని ఎంతమందితో తిరిగిందో, ఎన్నిసార్లు కడుపు తెచ్చుకుందో, చివరికి బావగారిని లైన్లో పెట్టింది. గొప్పింటివాడు డబ్బున్నవాడని ఇక బావగారిని పెళ్లి చేసుకుని ఫిక్స్ అయిపోయింది. ఇదంతా చూస్తుంటే ప్రణతి అవని యొక్క పెళ్ళైన వెంటనే నెల తప్పింది, ఆరాధ్య పుట్టింది. అసలు ఆరాధ్య నిజంగానే బావగారి అని చెప్పడంతో ఇక వెంటనే అక్షయ్ పల్లవి చెంప చెల్లు అనిపిస్తాడు. ఆ తర్వాత కమల్ వచ్చి ఇష్టం వచ్చినట్టు కొడతాడు. ఇంకొక మాట ఇంకొక మాట వదిన గురించి తప్పుగా మాట్లాడితే చంపేస్తాను అని చెప్పి ఇంకా కమల్ మాట్లాడుతూ ఉంటే అక్షయ్, చూడండి నా భార్యని ఈ పల్లవి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంది, తను తప్పు చేసిందని అందరూ తనని దుమ్మెత్తిపోస్తున్నారు. అమ్మా అసలు తను ఏ తప్పు చేయలేదని నీ ముందు గట్టిగా గొంతు చించుకొని చెప్పాలని ఉంది, కానీ నా చెల్లెలి జీవితం కోసం ఆలోచించి మీకెవరికి నిజం చెప్పకుండా ఆగిపోయాను అని అంటూ ఉంటే ఇక రాజేంద్ర, అక్షయ్ ఏం మాట్లాడుతున్నావు, నిజమేంటి?
కళ్ళ ముందు సాక్ష్యాలతో సహా కనిపిస్తుంటే ఇక నువ్వు నిజం చెప్పేదేంటి అని అంటుంటే, అయ్యో నాన్న, మీరందరూ చూస్తుందంతా నిజం కాదు, మీరు జరిగింది చూసి పొరపాటు పడుతున్నారు, కానీ జరిగింది నిజం అది కాదు అని అంటుంటే, మరి అది కాకపోతే ఇంకేముందిరా, నీ భార్య ప్రణతికి లేనిపోని మాటలు చెప్పి ఆ భరత్ గాడితో పెళ్లి కాకుండానే మొదటి రాత్రిని జరిపించేసింది. నా కూతురు జీవితం సర్వనాశనం చేసింది. నా కూతుర్ని నా కూతుర్ని నలుగురిలో తలెత్తుకోకుండా చేసేసింది అని అంటుంటే, అయ్యో నాన్న, మీకు దండం పెడతాను, అవని గురించి మీరలా తప్పుగా మాట్లాడకండి అని అంటుంటే, ఏంట్రా అక్షయ్, నిజమే, నిన్ను చూస్తుంటే నాకు ప్ర పల్లవి చెప్పిన మాటలన్నీ నిజమనిపిస్తున్నాయి. ప్రణతి ఎలాగో నీ తోడబుట్టిన చెల్లెలు కాదు, నువ్వు నా కడుపులో పుట్టలేదు కదా, అందుకే నా కూతురు మీద నీకెందుకుంటుందిలే ప్రేమ అని చెప్పి ఇక పార్వతి మాట్లాడుతుంటే, అమ్మ పిచ్చిదానిలా మాట్లాడకు అని అంటుంటే, అవునరా పిచ్చిదాన్నే, నిన్ను చిన్నప్పటి నుంచి నా కొడుకుల కంటే ఎక్కువ ప్రేమని అందించాను, నువ్వే నువ్వే నా పెద్ద కొడుకని ఎంతలానో ఆశపడ్డాను, కానీ చివరికి నువ్వు పెంపుడు కొడుకు అనిపించుకున్నావురా అని చెప్పి ఇక పార్వతి మాట్లాడుతుంటే, చాలు చాలిక ఆపండి, ఇంతవరకు ఆయన గురించి మీరు మాట్లాడింది ఆ మాట్లాడింది చాలు, ఆయన మిమ్మల్ని కన్న తల్లిదండ్రుల కంటే ఎక్కువగా చూసుకున్నారు, ఆయన మీ మిమ్మల్ని మీ మనసుని బాధ పెట్టకూడదని ఎంతగానో కష్టపడుతున్నారు, ఇబ్బంది పడుతున్నారు, కానీ అదేమీ పట్టనట్టు ఆయన్ని తలాకరు తలా మాట అంటున్నారు అని చెప్పి అవని మాట్లాడుతూ ఉంటే అవనిని చూసి పార్వతి, ఏయ్ ఎందుకొచ్చావే నువ్వు, నువ్వు నువ్వు చేసిన గొడవ చాలు, నువ్వింట్లో చిచ్చు పెట్టిన చిచ్చు సరిపోనట్టు మళ్ళీ కొత్తగా ఏం మోసుకొచ్చావు, నీకు దండం పెడతాను, ఇక్కడి నుంచి వెళ్ళు, నా కూతురు జీవితాన్ని నాశనం చేశావు, తన జీవితం ఇంత సర్వనాశనం చేస్తావని అస్సలు అనుకోలేదు, నా కడుపులో చిచ్చు పెట్టావు, ఇంకా ఏం మిగిలిపోయిందే, వెళ్ళు వెళ్ళవే అని చెప్పి ఇంకా పార్వతి అయితే అవనిని జుట్టు పట్టుకుని బయటికి తీసుకెళ్ళిపోతుంటే అదంతా చూసిన అక్షయ్ తట్టుకోలేక, అమ్మా ఆగమ్మా ఆగు, నువ్వు చేస్తుంది చాలా పెద్ద తప్పు, అవని ఎట్లాంటి తప్పు చెయ్యలేదు, అన్యాయంగా అవని మీద లేనిపోని నిందలు వేసి తనని ఇంటి నుంచి పంపించేయాలని ప్రయత్నిస్తున్నారు, ఇంతవరకు జరిగింది చాలు, ఇప్పటికీ కూడా మీకు నిజం చెప్పకపోతే తన మెడలో తాళి కట్టి తనకి నేను అన్యాయం చేసిన వాడినవుతాను, వద్దు అని అంటూ ఉంటే ఇక అవని, ఏవండి వద్దండి, నన్ను తిట్టింది కొట్టింది అత్తయ్య అత్తయ్యే కదా, మా అమ్మ అయితే నేను తన మీద కోపం కోప్పడతానా, వద్దండి అని చెప్పి ఇక అవని మాట్లాడుతుంటే చాలు చాలా అవని, ఎవరికైనా ఓర్పు సహనం అనేది కొంతవరకు మాత్రమే ఉంటుంది. కానీ ఇంత ఓర్పు సహనం ఎవ్వరికీ ఉండకూడదు. చూడు, నువ్వింతవరకు పడినవన్నీ చాలు. అమ్మా, అవని ఏ తప్పు చెయ్యలేదు. ఏ తన తమ్ముడితో నీ చెల్లెలికిచ్చి పెళ్లి జరిపించింది, నీకు తప్పనిపించట్లేదా అక్షయ్ అని చెప్పి ఇక పక్క నుంచి రాజేంద్ర మాట్లాడుతుంటే, లేదు నాకు భరత్తో పెళ్లి కాలేదు అని చెప్పి ప్రణతి అందరి ముందుకి వచ్చి గట్టిగా అరుస్తుంది. ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఇక అవని అయితే ప్రణతి అని అంటుంటే, వదిన ఇప్పటికీ కూడా నేను మాట్లాడకపోతే నేను పాపాన్ని మూట కట్టుకున్నట్టే. చాలిక నాన్న, నన్ను నన్ను క్షమించండి, నేను చాలా పెద్ద తప్పు చేశాను. నేను ప్రశాంత్ అనే ఒక వ్యక్తిని కాలేజ్లో ప్రేమించాను. వాడి మాయ మాటలకి వాడితో మోసపోయాను. వాడు నా జీవితాన్ని నాశనం చేశాడు. పెళ్ళని తెలిసి నా దగ్గర నాకు సపోర్ట్గా నుంచోవలసిన తను తన ఫోన్ని స్విచ్ ఆఫ్ చేసుకుని నాకు కనిపించకుండా దూరంగా వెళ్ళిపోయాడు. మనసులో ఒకరిని పెట్టుకుని తను తన బిడ్డని నా కడుపులో పెంచుకొని మరొకరితో తాళి కట్టుకోలేక కట్టించుకోలేక తనని వెతుక్కుంటూ తన దగ్గరికి వెళ్ళాను. కానీ అతను అక్కడ లేడు. అతను అక్కడి నుంచి వెళ్ళిపోయాడని తెలిసింది. అప్పుడే అప్పుడే నాకు అర్థమైంది నేను మోసపోయానని. చచ్చిపోవాలి అనుకున్నాను. కానీ నా జీవితాన్ని నిలబెట్టడం కోసం తన తమ్ముడి జీవితాన్ని తన జీవితాన్ని బలంగా పెట్టి అందరి ముందు నాకు నిలబడే ధైర్యాన్నిచ్చింది. వదిన ఏ తప్పు చెయ్యలేదు, నేను చేసిన తప్పుకి వదినకి శిక్ష వేయకండి అని చెప్పి ఇక ప్రణతి అయితే జరిగిందంతా వాళ్ళకి చెప్తుంది. ఇంతలో పల్లవి, బావుంది, చాలా బావుంది, నువ్వల్లిన కొత్త కథ చాలా బావుందవని. అసలు నువ్వు ఇట్లా నాటకాలాడ్డానికి సిగ్గనిపించట్లేదా? ఆ రోజేమో నీ తమ్ముడితో ప్రణతికి పెళ్లి జరిగిందని అందర్నీ నమ్మించావు. ఈ రోజేమో అసలు వాళ్ళిద్దరికీ పెళ్ళే కాలేదంటున్నావు. పైగా కొత్తగా మరొకరిని మన ప్రణతి ప్రేమించిందని తనతోనే చెప్పిస్తున్నావు. ఏం మాయ చేసావు, ఏం మత్తు జల్లావు?
చివరికి ప్రణతి ఇంతలా మాడి మారిపోయింది. తన్ని నువ్వు నీ ఇష్టం వచ్చినట్టు ఆడిచ్చే తోలు బొమ్మని చేసేశావు అని చెప్పి ఇక పల్లవి అయితే అవనిని నోటికి వచ్చినట్టు మాట్లాడుతుంది. ఇక అక్షయ్ తట్టుకోలేక పల్లవి చంప చెల్లు అనిపిస్తాడు. చూడు, ఇంకొక్కసారి నా భార్య గురించి తప్పుగా మాట్లాడావంటే చంపేస్తాను. అసలు నీకేం తెలుసును నా భార్య గురించి? తను చెప్పేది నిజం. నువ్వింకా లేని పొనివి సృష్టించి ఇంట్లో జరుగుతున్న గొడవల్ని పెద్దవి చేయొద్దని అక్షయ్ అయితే ఇక పల్లవికి గట్టి వార్నింగే ఇస్తాడు. రానున్న ఎపిసోడ్స్ మరింత ఇంట్రెస్టింగ్గా మారబోతుంది. ప్రశాంత్ని త్వరలోనే పట్టుకోబోతున్నారు. అసలు ప్రశాంత్ ఇదంతా ఎందుకు చేశాడు? ప్రశాంత్ వెనకుండి ఎవరు జరిపించారు అనే నిజాలన్నీ త్వరలోనే బయట పెట్టబోతుంది అవని అయితే. రానున్న ఎపిసోడ్స్ మరింత ఇంట్రెస్టింగ్గా మారిపోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు.